హైదరాబాద్కి కూతవేట దూరంలో రామోజీ ఫిలిం సిటీ దగ్గర యుగ తులసి గోమా క్షేత్రం ఉంది, జాఫర్గూడ బాటసింగారంలో. ఇప్పుడు ఈ గోవులన్నీ కూడా గ్రాసం కోసం వదులుతున్నాం. గోధూళి సమయంలో మేము పాలు పంచుకుంటాం. గోమాత ధూళి మా శరీరానికి తాకాలి అనుకునే వాళ్ళు యుగ తులసి గోమా క్షేత్రానికి రావచ్చు. గోధూళి సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో గోధూళి సమయంలో గోవులను వదులుతాం. ఇప్పుడు మీరందరూ కూడా చూడొచ్చు. జై గోమాత. చూడొచ్చు గోధూళి ఎలా ఉందో. జై గోమాత.